నిజంగా కూడా చాలామంది ఏది ఇక్కడ telangana రాష్ట్రానికి సంబంధించిన రైతులు కానీ ఇతరత్ర అంటే శ్రామికులు కానీ రకరకాల వర్గానికి సంబంధించిన వ్యక్తులు చెప్పినప్పుడు ఏ ఒక్కరు కూడా నమ్మలే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వస్తే కరువు వస్తుంది, కరువు వచ్చిన తీరు, కరువు తెచ్చిన తీరు ఎట్లుంది, ఈ కృత్రిమ కరువుని ఏ విధంగా చూడొచ్చు అనేది ఒకసారి మీ కళ్ళకు కనిపించే విధంగా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఇక్కడ చూడండి ఏం జరుగుతుంది అనేది. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండెనక పోతో బిడ్డో నిజాం సర్కరోడా అనే డైలాగు మనం telangana ఉద్యమంలో కానీ ఇతరత్ర సందర్భాలలో చాలా సందర్భాలలో విన్నాం. కానీ ఇక్కడ బండెనక బండి కట్టి నీళ్ల కోసం, బుక్కెడు నీళ్ల కోసం ప్రజలు అల్లాడుతున్న తీరు, ఆ గోస తీరు ఒకసారి మీకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ కనబడుతున్న ఇవన్నీ బండ్లకు సంబంధించి డ్రమ్ములు వేసుకొని పోతా అంటే వీళ్ళేదో జాతరకో లేకపోతే ఇక్కడ ఫోటోల కోసమో ఫోజులు ఇస్తలేరు. నిజానికి కూడా బుక్కెడు నీళ్ల కోసం వాళ్ళు తన్లాడుతున్న తీరు ఒకసారి ఇక్కడ చూడండి. గుక్కడి నీటికి బండెనక బండి గట్టి అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో తాగునీటి ఎద్దడి తీవ్రతకు ఈ చిత్రం అద్దం పడుతున్నది. గొంతు తడుపుకునేందుకు నట్టెడలోని కిలోమీటర్ల కొద్ది దూరం వెళ్లి ఎడ్ల బండ్లపై నీటిని తెచ్చుకోవాల్సిన దుస్థితి నెలకొన్నది. ఇది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇంద్రవెల్లి మండలం అందుగూడ పంచాయతీ పరిధిలోని మామిడిగూడ గూడాను గిరిజనులు ఇలా ఎడ్ల బండ్లపై డ్రమ్ములు కట్టుకుని దూరాన ఉన్న వ్యవసాయ బాముల నుంచి త్రాగునీరు తెచ్చుకుంటున్నారు. ఇక గూడెంలోని పంపులు బావులు ఎండిపోవడం, మిషన్ భగీరథ పథకంపై నిర్లక్ష్యపు నీడలు కమ్ముకోవడంతో వారి నీటి గోస తప్పడం లేదంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఎంత దారుణమైన విషయం అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో 1956 నుంచి 2014 వరకు ఈ telangana రాష్ట్రంలో telangana ప్రాంత ప్రజలు ఎదుర్కొన్న నీటి ఎద్దడిని మనం చూసాం. చిన్నతనంలో పూర్తి స్థాయిలో కూడా చాలామందికి ఇంకా గుర్తే ఉంటుంది, గ్రామీణ ప్రాంతాలలో సైకిళ్లకు అటో బిందె ఇటో బంద లేకపోతే బకెట్లు పెట్టుకుని సైకిళ్ళ మీద తేవడం, లేకపోతే ఆ తల మీద ముంత పెట్టుకొని కిలోమీటర్లు నడుచుకుంటా కూడా నీళ్లు తేవడం, లేదా ఎడ్ల బండ్లు కట్టుకొని ఇట్లా నీళ్లకు వెళ్తున్న తరుణం కనబడింది. ఇది 2014కు ముందు telangana దృశ్యాలు ఎక్కడ చూసినా ఇవే కనిపించేవి. ఎందుకంటే నీళ్లకు సంబంధించి ఎంత తారాస్థాయిలో ఉంది, ఎంత పంచాయతీ ఉన్నది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితిని చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా కనబడుతున్న అంశాన్ని చూస్తున్నాం. ఎందుకంటే నీటి ఎద్దడికి సంబంధించి ఎంత తీవ్రమైన సంక్షోభం, నీటి ఎద్దడికి సంబంధించి ఎంత దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయి అనేది కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది కృత్రిమ కరువు అని చెప్తామా, కాంగ్రెస్ పార్టీ పరిపాలన రాకపోవడంతో జరిగిన అంశంగా చెప్తామా ఏంటి అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి telangana ప్రాంత ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు, దాంతోపాటు ఇతరత్రా కూడా మీరు చూస్తున్నారు కదా. ఇంతకంటే దారుణమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలతో పాటు ఇతరత్ర కూడా మనం చూస్తున్న అంశాన్ని కూడా మనం చూస్తాం. సో పూర్తిగా కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి, నీటి ఎద్దడి కోసం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటుగా గుక్కడి నీళ్ల కోసం గిరిజన ప్రాంత ప్రజలు కిలోమీటర్ల మేర ఎడ్ల బండ్లు కట్టుకొని దానిలో డ్రమ్ములు వేసుకొని నీళ్ల కోసం అల్లాడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అప్పటి ప్రభుత్వంలో కేసీఆర్ ఏం చేసిండు అంటే ఇక్కడ ఏది పట్టణాలు గ్రామీణ అన్ని ప్రాంతాలలో కూడా ఇంటింటికి నల్లా అనే ఒక మిషన్ భగీరథ పథకం పెట్టిండు. దేనికోసం పెట్టిండు? గర్భిణీ స్త్రీలకు సంబంధించి కిలోమీటర్ల నీళ్ల కోసం వెళ్ళకూడదని, వృద్ధులు కిలోమీటర్ల కోసం వెళ్ళకూడదని, నీళ్ల కోసం అల్లాడాల్సిన పరిస్థితి రాకూడదని అక్కడ మహోన్నతమైన ప్రాజెక్టు కట్టి దాని త్రూ మొత్తం ప్రతి గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంకులకు అన్నింటికి లింకు చేసుకుంటూ గ్రామంలో ప్రతి ఇంటికి నీటి నల్లాను పెట్టి ఇంటింటికి మిషన్ భగీరథ నల్లా అంటూ కూడా మొత్తం ఖర్చు ప్రభుత్వం భరించి తీసుకొచ్చింది. కానీ ఏం చేసింది ప్రభుత్వం? కొన్ని చోట్ల ఒక ఏంది అంటే సవితి తల్లి ప్రేమను చూపెట్టేసి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఈ మిషన్ భగీరథకు సంబంధించి ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ఇంతకంటే దారుణమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేమన్నా ఉంటుందా telangana ప్రాంత ప్రజలారా? మీరే ఆలోచించండి. నీళ్ల కోసం ఈరోజు telangana లో కరువు వచ్చింది, నీళ్ల కోసం telangana ప్రాంత ప్రజలు అల్లాడిపోతున్నారు, నీళ్ల కోసం telangana ప్రాంత ప్రజలందరూ కూడా బాధపడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? ఈరోజు నీళ్ల కోసం ఇట్లా అల్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం కదా, రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల వైఫల్యం కదా, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే వైఫల్యం కదా, అధికారుల నిర్లక్ష్యపూరిత ధోరణి కాదా? ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వలే, అధికారులు కూడా పూర్తి స్థాయిలో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో రిక్వెస్ట్ పెట్టాలి కదా, ఈ గ్రామాలకు సంబంధించి నీటి ఎద్దటి ఉంది, పూర్తి స్థాయిలో వీళ్ళని కాపాడాలని. కానీ అవేవీ లేకుండా కూడా ఏది అంటే దున్నపోతు మీద వాన ఎట్లా కురుస్తుందో గట్లనే అయిపోయింది ప్రభుత్వం పరిస్థితి అనేది ప్రజలు పొల్లు పొల్లు తిడుతున్న పరిస్థితి కనబడింది.